Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వానికి సాధ్యం కాని పనులను కేవలం పది నెలల్లో పూర్తి చేయడం వారి ప్రగతిశీల నాయకత్వానికి మరియు కృషికి నిదర్శనం. ప్రజల అవసరాలను ప్రాధాన్యంగా తీసుకొని అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయడంలో వివేక్ చొరవ ప్రజల మనసులు గెలుచుకుంది. జోడువాగుల బ్రిడ్జ్ రహదారి నిర్మాణం, శబరిమల ఎక్స్ప్రెస్ రైల్ లాంటి ప్రాజెక్టుల సాధనలో చేసిన కృషి, ప్రాజెక్టులకు కేంద్ర నిధులను సమీకరించడంలో చూపిన దూరదృష్టి వారి ప్రజాప్రేమను స్పష్టంగా చూపిస్తుంది.
చెన్నూరు నియోజకవర్గంలో జోడువాగుల బ్రిడ్జి దగ్గర రహదారి నిర్మాణం శరవేగంగా పూర్తయిందని, ఈ రోడ్డు నిర్మాణం వల్ల చెన్నూరు నియోజకవర్గం మరియు పరిసర గ్రామాల ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా వ్యవస్థ ఏర్పడిందన్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున తెలంగాణకు సంబంధించిన పలు జాతీయ రహదారుల పనులపై గడ్కరీతో చర్చలు జరిపిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ పెద్దపల్లి పార్లమెంట్లోని నియోజకవర్గంలోని ఎన్హెచ్ సిక్స్టీ త్రీకి సంబంధించిన విస్తరణ పనుల గురించి ప్రమాదాలు జరగకుండా వెంటనే మరమ్మతులు చేయాలని, జాతీయ రహదారుల పనులు సత్వరమే పూర్తి చేయాలని, అందుకు అవసరమైన నిధులు విడుదల చేయాలని కేంద్ర మంత్రి గడ్కరీని కోరగా ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల నిధులు మంజూరు చేసి పదిహేను రోజుల్లో పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. వంద కోట్లతో జోడువాగు వద్ద వంతెన రోడ్డు నిర్మాణానికి కూడా అనుమతులిచ్చారు. కాగా అన్నట్టుగానే ప్రయత్నం చేసి జోడువాగు వద్ద రోడ్డు పనులు ప్రారంభించి పూర్తి చేయించారు. ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి నియోజకవర్గ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
మా వంశీకృష్ణ ఎంపీ గారికి మేము ఎల్లకాలం వాళ్ళకు రుణపడి ఉంటాం. ఈ రోడ్డు బీఆర్ఎస్ ఉండగా చేయలే, బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాల నుండి పట్టించుకోలేదు, వాళ్ళు పది సంవత్సరాలు పట్టించుకోలేదు. మా ఎమ్మెల్యే సాబ్ వచ్చి నెల రోజులు, సంవత్సరం కాలేదు, రోడ్డు పని పూర్తి అయింది. ప్రతి మనిషి పోయేటోళ్ళు ఎంతో ఇబ్బంది పడి యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది చనిపోయారు. మా ఎమ్మెల్యే గారికి, మా వంశీకృష్ణ గారికి మేము జీవితాంతము వాళ్ళకు రుణపడి ఉంటామని మా యొక్క కృతజ్ఞతలు.